సంఘటిత హిందూ సమాజంతోనే దేశ అభివృద్ధి జరుగుతుందని, దీనికోసమే RSS గత వంద సంవత్సరాలుగా కృషి చేస్తుందని RSS జిల్లా బౌద్ధిక్ ప్రముఖ సాయికృష్ణ అన్నారు. RSS విద్యానగర్ బస్తీ ఆధ్వర్యంలో గురువారం విజయదశమి ఉత్సవాన్ని స్థానిక రామాలయంలో నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు డాక్టర్ మృదులా వేణుగోపాల్ రెడ్డి హాజరవగా ప్రధాన వక్తగా సాయికృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరం విజయదశమి రోజున నాగపూర్లో డాక్టర్ హెడ్గేవార్ RSS ను కేవలం కొద్ది మంది పిల్లలతో ప్రారంభించారని అన్నారు. ఎన్నో ఇబ్బందులు, నిర్బంధాలను ఎదురించి వంద సంవత్సరాల కాలంలో సంఘం ఎన్నో విజయాలు సాధించిందని, సంఘటిత హిందూ సమాజం కోసం నిత్య శాఖ ద్వారా కృషి చేస్తుందని వివరించారు. మన దేశాన్ని విచ్ఛిన్నం చేసేందుకు విదేశీ శక్తులు ఎన్నో కుట్రలు పన్నుతున్నాయని, దురదృష్టవశాత్తు మన దేశంలోని కొంతమంది వ్యక్తులు విదేశీ శక్తులను వత్తాసు పలుకుతున్నారని, వారి పట్ల మనం అప్రమత్తంగా ఉండాలని అన్నారు. దేశం పట్ల, సంస్కృతి పట్ల దేశ ప్రజల్లో భక్తిభావం పెంపొందించాలని అన్నారు. అతి విశిష్టమైన మన కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాలని, అన్ని కులాల మధ్య సామరస్య భావాన్ని పెంపొందించుకోవాలని, పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో RSS నాయకులు శ్రీహరి, కొలిచాల రవీందర్, శంకర్, మధుకర్, రమేష్, మాజీ కౌన్సిలర్ ఏసీఎస్ రాజు, అరవలక్ష్మి, పురుషోత్తమరావు, వెంకట్రావు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
दो, तीन.
చరిత్రను గమనించండి. మన ధార్మిక వీర విజయ
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా Jagtial విద్యానగర్ బస్తీ కార్యక్రమంలో ఈరోజు మనం ముద్ర ఉత్సవంలో భాగంగా వేదిక పరిచయం. వీరు శ్రీమతి మృదులా వేణుగోపాల్ రెడ్డి గారు, ప్రముఖ వైద్య నిపుణులు, మీరందరికీ సుపరిచితమే. వంశీకృష్ణ, సాయి కృష్ణ వీరు ప్రభుత్వ ఉపాధ్యాయులు. ఈ Jagtial నగరంలోనే విద్యానగర్ బస్తీకి ఒక ప్రాముఖ్యత ఉన్నది. Jagtial.
సమస్త హిందూ శక్తులను ఏకీకృతం చేసి వ్యూహాత్మకంగా అసుర శక్తులతో సాధించండి. హిందూ ధర్మము, హిందూ సమాజము, హిందూ సంస్కృతులను రక్షించి
దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది, అదే నిజం అదే నిజం, అది అదే నిజం అదే నిజం. వర్ణములేవైనా మరి కులములే.
కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి శ్రీ శ్రీమతి మృదుల వేణుగోపాల్ రెడ్డి గారికి శ్రీ RSS విద్యానగర్ బస్తీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అనగానే మనకు గుర్తొచ్చేది దేశభక్తి, క్రమశిక్షణ, దైవభక్తి, హిందుత్వం. అలాంటి ఒక సంస్థ ఈరోజు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఈ మహా ఈ ప్రోగ్రామ్కి నన్ను భాగంగా చేసినందుకు అందరికీ నా కృతజ్ఞతలు.
దే ఈ క్రమశిక్షణ, దేశభక్తి, హిందుత్వం అనేది ఒకరి దగ్గర ఆగిపోకుండా ముందు తరాల వారికి వెళ్ళాలి అనే ఒక మంచి ఆలోచనతోని ఆ మహానుభావుడు హెడ్గేవార్, డాక్టర్ హెడ్గేవార్ వారి మనసులోంచి పుట్టిన విత్తనమే RSS. ఆ విత్తనం మొలకెత్తి వృక్షమై మహావృక్షమైందని ప్రతి ఒక్కరికి తెలుసు. అది నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఆయన ఆలోచన నుంచి పుట్టింది. ఇప్పటికీ ఇది వంద సంవత్సరాలు అంటే అది ఒక్కరి వల్ల అయి ఉండదు. అప్పుడు ఆ ఐదుగురితో మొదలైనది ఇప్పుడు కోట్లాది మంది ఉన్నారని స్వయం సేవకులు ఉన్నారు. అంటే ఒక్కొక్క ఒక్కొక్క బిందువు కలిసి ఒక ఓషన్ లాగా సముద్రం అయినట్టు ఎంతో మంది కలిసి అది మహాసముద్రం లాగా ఇప్పుడు పెద్ద మహావృక్షం అయింది అయింది. అది హెడ్గేవార్ గారు నాగ్పూర్లో పుట్టినప్పటికీ వాళ్ళ పూర్వీకులు మన నిజామాబాద్ కందకుర్తి నుంచి వచ్చిందంటే అది మన తెలంగాణ వాసులకు పెద్ద గర్వకారణంగానే అనిపించింది. నీటిలో దిగితే కానీ మనకు దాని లోతు తెలియనట్టు ఈ టూ డేస్లో నేను RSS గురించి చే చూస్తూ చదువుతూ తెలుసుకుంటుంటే ఇంకా ఎంతో తెలుసుకోవాల్సింది ఉంది అని అర్థమైంది. ఈ ఇదే క్రమశిక్షణతో, ఇదే దేశభక్తి మనం కూడా అందరం ఒక్కొక్క ఒక్కొక్క బిందువై ఒక సముద్రం అయ్యేటట్టు మనం కూడా అందరం మన చేయి కలిపి ఈ దేశభక్తిని, హిందుత్వాన్ని, మన మూలమే అది హిందుత్వం. సో ఈ సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్దామని ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.
మీ అందరికీ నాకంటే ఎక్కువ సంఘం తెలుసు. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరాలలోనే మన విద్యానగర్ బస్తీలో సంఘం ప్రారంభమైంది. అంటే మనందరికీ, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సంఘ గంగలో పునీతులైన వారు. ఉత్సవంలో మాట్లాడాలి కాబట్టి నేను మీ ముందు మాట్లాడుతున్నాను. నిజానికి సంఘము పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రారంభమైంది. పంతొమ్మిది ఒక సంస్థ ప్రారంభమైతే ఆ సంస్థ మనం చూస్తున్నాం అనేక సంస్థలు ప్రారంభమయ్యాయి. ఆ సంస్థలు ప్రారంభమై వృద్ధి చెందడం చాలా అరు అరుదు. నిలబడడం ఇంకా అరుదు. నిలబడి వృద్ధి చెందడం అనేది చాలా కష్టమైన పని. మనం ఏదైనా చిన్న సంఘం పెడితే సంవత్సరంకో రెండు మూడు సంవత్సరాలకో పది సంవత్సరాలకో నామరూపాలు లేకుండా పోతుంది, లేకుంటే రకరకాలుగా విభజన అయిపోతుంది, దానిలోనే నాలుగైదు గ్రూపులు అయిపోతుంది. కానీ సంఘం మాత్రం పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి ఇప్పటి వరకు నిలబడి వృద్ధి చెంది యాభై దేశాల్లో విస్తరించింది. అంతేకాకుండా భారతదేశంలో ఎనభై వేలకు పైగా గ్రామాల్లో ఈ దసరా ఉత్సవం వరకు లక్షకు పైగా గ్రామాల్లో సంఘ శాఖలతో హిందుత్వ సం హిందుత్వం కోసం, సంస్కృతి కోసం తను నిలబడి దేశాన్ని పరమ వైభవ స్థితిలో నింపేందుకు ప్రయత్నం చేస్తుంది సంఘం. ఈ దసరా ఉత్సవంతో మన సంఘం యొక్క వంద సంవత్సరాలు ప్రారంభం చేస్తుంది. ఎందుకంటే సంఘం ఏర్పడింది దసరా రోజే. హిందువులకు చాలా పుణ్యప్రదమైన రోజు ఏదంటే దసరా. అనేక పండుగలు ఉంటాయి మనకు. భారతదేశం యొక్క గొప్పతనము భారతీయులకు అనేక పండుగలు ఉండడం, పండుగల వెనుక శాస్త్రీయత ఉండడం. మిగతా సంస్కృతుల్లా కాకుండా మన ప్రతి పండుగ యొక్క ఒక శాస్త్రీయత ఉంటుంది. ప్రతి పండుగ హిందువులను సంఘటితం చేస్తుంది. ప్రతి పండగ హిందువులను ఈ యొక్క సంస్కృతి గురించి ఆలోచించేటట్టు, ఈ దేశం యొక్క పరమ వైభవ స్థితి వైపు అందరూ కలిసి ఉండి ప్రయత్నం చేసేటట్లుగా పండుగ మనకు మన యొక్క ఋషులు మునులు కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసి మనకి ఈ కుటుంబ వ్యవస్థని పండుగలు అందించేది కాబట్టి భారతదేశం అజరామరంగా ఇప్పటి వరకు నిలబడగలిగింది. మనం దసరా రోజు అనేక కార్యక్రమాలు చేస్తుంటాం. అవి ఎందుకు చేస్తామనేది మర్చిపోయినాం కావచ్చు, కానీ దాని వెనుక ప్రతి విషయంలో శాస్త్రీయత ఉంది. దసరా రోజే రామాయణంలో రాముడు రావణుని వధించి రోజు దసరా. దేవతలకు అసురులకు యుద్ధమైతే ఓడిపోయే పరిస్థితుల్లో ఉంటే అమ్మవారిని పూజించి విజయం పొందిన రోజు దసరా. అంతేకాకుండా సముద్ర మథనం జరుగుతున్నప్పుడు అమృతం చిలికిన రోజు దసరా. అందుకే ఈ పండుగకు అంత ప్రాముఖ్యత. మనం తొమ్మిది రోజులు అమ్మవారిని కొలుస్తాం, ఆయుధాలు పూజిస్తాం, జమ్మిని మొక్కుతాం, జమ్మిని బంగారం ఇచ్చుకుంటాం, సీమోల్లంఘనం చేస్తాం, పాలపిట్టని చూస్తాం. ఏదో ఇది జమ్మాన్ని ఇచ్చుకొని అలై బులై తీసుకొని బంగారం ఇచ్చుకుంటే దాని వెనుకున్న శాస్త్రీయత మనకు తెలియదు కావచ్చు, కానీ పాటిస్తాం. కానీ ప్రతి దాని వెనుక హిందువుల్లో శాస్త్రీయత ఉంటుంది. చరిత్ర అంతా ఏదైనా నిర్ణయం చేసింది ఏంటంటే ఈ భారతీయుల యొక్క బానిసత్వం పోవాలి, సుభిక్షంగా మారుతుంది, విదేశీయులు ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు, అంతే, ఇంకేం చేయనవసరం లేదు భారతీయులు. స్వామి అప్పుడే అతని లోపల దేశం పట్ల అంత ప్రేమ ఉండేది. మనకు పంతొమ్మిది వందల ఐదులో వందే మాతరం ఉద్యమం జరుగుద్ది బెంగాల్ రెండుగా విభజించినప్పుడు. అసలు వందే మాతరం అన్న వాళ్ళను షూట్ చేసేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళు. అలాంటి సమయంలో పాఠశాలలో ఉన్న మొత్తం పాఠశాల యూనివర్సిటీ హై స్కూల్ మొత్తం విద్యార్థులతోటి వందే మాతరం అనిపించి అందరూ క్షమించమని చెప్పి స్కూల్లో జాయిన్ అయితే నేను క్షమించమని అడగా ఈ విదేశీ అలాంటి గొప్ప వ్యక్తి మన డాక్టర్. ఆ డాక్టర్కి జాతీయ ఒకరు దానికోసం బ్రహ్మ సమాజం, మిగతా సమాజం ప్రారంభమైంది. సమాజము వేదాంతం వైపు పోవాలి, ప్రార్థనా సమాజం, ఆర్య సమాజం ప్రారంభమైంది.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం మహామంగళే పుణ్యభూమే త్వదత్తే మదత్వేషకాయో నమస్తే. ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత త్వదీయాయ కార్యాయ బద్ధ కటీయం
త్వదీయాయ కార్యాయ బద్ధాకటీయం
శుభామాశిషం దేహి తత్పూర్తయే.
శుభామాశిషం
ధర్మస్య సంరక్షణం
విధాయాస్య ధర్మస్య సమర్థా భవత్వాశిషాతే వృషం.
సాతే వృషం. భారత్ మాతా కీ జై.